వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు శారదా గగన్లకి, అక్కడే భూమి కూడా వింటూ ఉంటుంది. ఇక ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజు భోగి పండుగ, ఆ రోజు అపూర్వ నుంచి ఫోన్ వచ్చింది, ఫ్యాక్టరీ కష్టాల్లో ఉంది, ఫ్యాక్టరీని తగలబెట్టేస్తే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తుంది, అప్పుడు మనం కార్మికులకి డబ్బు సహాయం చేయొచ్చు, కష్టాలు తీరుతాయి అని చెప్పి ఆవిడ చెప్తేనే నేను వెళ్ళి గుడ్డిగా ఆవిడని నమ్మి నేను ఫ్యాక్టరీ తగలబెట్టేశాను. అయితే నాకు తెలీదు ఫ్యాక్టరీలో అక్కడ శోభాచంద్ర గారు ఉన్నారని. ఇక పాపం ఆవిడ ఖాళీ బూడిదైపోయారు, ఆవిడ నిండు గర్భిణి, నాకు తెలియక ఆ ఫ్యాక్టరీని కాల్చేసరికి ఆవిడ కూడా అక్కడే చనిపోయింది అని అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడే ఉన్న భూమి గుర్తు తెచ్చుకుంటుంది చెర్రీ మాటలు. ఇక చెర్రీ ఇంతకుముందు ఆల్రెడీ చెప్పుంటాడు కదా, ఆ ఫ్యాక్టరీ పక్కనే చిన్న పిల్ల, అప్పుడే పుట్టావు నువ్వు నిన్ను నా కుక్క పిల్ల చూపించింది అని చెప్పి చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అంటే నేను శోభాచంద్ర కూతుర్నే అనమాట, ఎందుకంటే ఫ్యాక్టరీ పక్కన దొరికాను కాబట్టి అని చెప్పి ఇక అలా భూమి అర్థం చేసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు అపూర్వ కూడా కిడ్నాప్ చేయించినప్పుడు ఇవి శోభాచంద్ర గజ్జలు కదా, తన షాల్ కదా అన్న మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. మొత్తానికి భూమికైతే తను శోభాచంద్ర కూతురని తెలిసిపోతుంది.